య్యా కేసీఆర్ అంటే త్రీ నేమ్ ఓకేనా అక్కడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టర్ ఇచ్చిండు ఎవరు కేసీఆర్ ఇస్తే ఐదు వేలు ఆ దాంట్లో రోస్టర్ చూసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది ఇక పోదాం పోయినాం అయితే అంతలోనే ఇక రాండి నేను నేను టీపీసీ పీపీసీ ఇది అది టీ టాయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చిన రేవంత్ రెడ్డి సరే మనోడైనా రేవంత్ రెడ్డి అందరూ కలిసి పోయినాం పోయి మా బుక్కు పక్కన పడేసినాం పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్ఈ చూస్తే ఏం ఆడ ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికి మూడు నెలలు పడుతుంది అట్లా మూడు నెలలు పట్టి ఆడి ఆడుందో ఎత్తికి ఆడుందో చదివడానికి మూడు సంవత్సరాలు పడుతుంది మూడు నెలలలో మూడు సంవత్సరాలు పట్టింది ఈ నీ బోధురా బాబు అని పోయి రెడ్డిని గెలిపించిన పాలన పాలన ఉంది అన్న పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న పాలన ఆయన నేను చెప్పుకుంటా ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా నేను మ్యాథ్స్ ని నేను మ్యాథ్స్ టీచర్ అన్న పిల్లలు కాదు పిల్లలు చెప్పాలి మా సార్ కావాలి ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు సార్ నేనే చెప్తా అంటే ఎవరికి పని రాను ఎందుకు ఈ మా డిమాండ్ ఆయన పాలన కాదు ఆయన ఎట్లయినా ఎవరైనా ఎక్కడైనా బోండి తెలియదు